Welcome to S N Channel. మూడు వందల పదిహేడు జీవో బాధితులకు న్యాయం చేస్తామని మంత్రి దామోదర రాజనరసింహ హామీ ఇచ్చారు. మూడు వందల పదిహేడు జీవో బాధితులకు కేంద్ర ప్రభుత్వ అనుమతితో శాశ్వత పరిష్కారం చూపిస్తామని మంత్రి దామోదర రాజనరసింహ హామీ ఇచ్చారు. ఈ జీవోతో స్థానికత కోల్పోయి సొంత జిల్లాలకు దూరంగా డ్యూటీ చేస్తున్న టీచర్లకు, ఇతర ఉద్యోగులకు తమ ప్రభుత్వం న్యాయం చేస్తుందన్నారు. శనివారం మినిస్టర్ క్వార్టర్స్లో మూడు వందల పదిహేడు జీవో ఎంప్లాయీస్ టీచర్ జేఏసీ ప్రతినిధులు మంత్రిని కలిసి వినతిపత్రం అందజేశారు. ఇప్పటికే స్పౌస్, మెడికల్, మ్యూచువల్ ఉద్యోగాలకు న్యాయ పోరాటం చేయడానికి జీవోలు ఇచ్చామని, పోస్టింగ్ ప్రాసెస్ కొనసాగుతుందని మంత్రి పేర్కొన్నారు. త్వరలోనే మూడు వందల పదిహేడు జీవోలకు బాధితులకు న్యాయం చేస్తామని మంత్రి దాద దామోదర రాజనరసింహ హామీ ఇచ్చారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.